हो गया, निकलो। काय भड़का है भैया?
ఇది త్రివేణి సంగమం. ఆ పక్క గంగమ్మ, ఈ పక్క యమునమ్మ అనమాట. మధ్యలోకి వీళ్ళు మనల్ని తీసుకొచ్చి చాలా సేఫ్ గా చక్కగా ఇగో ఇలా రెండు కర్రలు కడతారు. కింద వుడ్ ఉంది. యాక్చువల్లీ వుడ్ నుంచి కింద కాలు పెడితే చాలా లోయ ఉందన్నమాట. బట్ చక్కగా మనకి కంఫర్టబుల్ గా వాళ్ళు తీసుకొస్తున్నారు. నిజంగా గంగమ్మని నమ్ముకుని ఉంటే వీళ్ళందరూ దేవుళ్ళనే చెప్పొచ్చు. అంత చక్కగా అన్నమాట. మనం సంకల్ప పూజ చేసుకోవచ్చు. ఇక్కడ కొబ్బరికాయలు అమ్ముతున్నారు, కొబ్బరికాయలు గంగలో వేయొచ్చు. నిజంగా they are all gods. Thank you so much. మనకి స్పర్శ తెలుస్తూ ఉంటుంది, గంగమ్మ చాలా చల్లగా, యమునమ్మ వెచ్చగా ఉండడం. గంగ ఇక్కడ చల్లగా, సరస్వతి కనపడట్లేదా అంటే డౌట్ వస్తుంది. ఏ రెండు నదులు ఎక్కడైతే కలుస్తాయో లోపల ఉండే అంతర్వాహిని సరస్వతి. ఇదనమాట మన శాస్త్రం చెప్తున్న మాట. కాబట్టి ఇటు నుంచి వచ్చేది గంగ, గ్రీన్ కలర్ లో ఉండేది యమున, మధ్యలో ఉండేది సరస్వతి. మొత్తంగా కలిపి త్రివేణి సంగమ స్నానం. జై మా గంగే.
देखो, colour, colour, colour.